tenaliలోని గంగానమ్మపేటలో గల గంగానమ్మ తల్లి అమ్మవారి దేవస్థానం వెంబడి ఉన్న శ్రీ వాసవి కాంప్లెక్స్ లో ఫోటోగ్రాఫర్ గారపాటి రఘురాంకు చెందిన రెండు కెమెరాలు, కెమెరా లెన్స్ దొంగలు పట్టుకుపోయారు. ఇరవై ఐదవ తేదీ రాత్రి ఈ ఘటన జరిగినట్లు ఫోటోగ్రాఫర్ తెలిపారు. టూ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేయనున్నట్లు ఆయన తెలియజేశారు. గంగనమ్మపేటలోని శ్రీ వాసవి కాంప్లెక్స్ లో ఫోటోగ్రాఫర్ గారపాటి రఘురాంకు చెందిన పన్నెండవ నెంబర్ షాప్లో ఇరవై ఐదవ తేదీ రాత్రి దొంగతనం జరిగింది. ఈ దొంగతనంలో రఘురాంకు చెందిన రెండు కెమెరాలు, కెమెరా లెన్స్ పోయాయి. ఈ సందర్భంగా రఘురాం మాట్లాడారు. ఇరవై ఐదవ తేదీన తను బయట ప్రోగ్రాంకు వెళ్లి ప్రోగ్రాం అయిపోగానే తిరిగి తన రూమ్లో కెమెరాలు, కెమెరా లెన్స్ పెట్టి ఇంటికి వెళ్లాలని తెలిపారు. రెండో రోజు ఉదయం వచ్చి చూసేసరికి కెమెరా లెన్స్ కనిపించడం లేదని ఆయన తెలిపారు. టూ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేయనున్నట్లు రఘురాం తెలియజేశారు.
నా పేరు గారపాటి రఘురామ్ అండి. నేను ఫోటోగ్రాఫర్ని. నేను ఇక్కడ పలానా గంగారాంపేటలో వాసవి కాంప్లెక్స్లో పన్నెండు నంబర్ షాప్ ఫస్ట్ ఫ్లోర్లో ఇరవై ఐదో తారీఖు రాత్రి నా షాప్లో దొంగతనం జరిగిందండి. కెమెరాలు అవన్నీ లోపల పెట్టాను. ఆ రోజు ప్రోగ్రాంకి వెళ్ళి వచ్చి కెమెరా లోపల పెడితే ఆ రోజు రాత్రి దొంగ తర్వాత రోజు ఉదయం నేను వచ్చేసరికి కెమెరాలు లేకుండా పోయినాయండి. రెండు కెమెరాలు పోయినాయి. ఒక ఫోటో కెమెరాను ఒక వీడియో కెమెరా అవి జరిగింది. లెన్సులు అన్నీ బ్యాగ్ ఆ బ్యాగుల్లోనే ఉన్నాయి. ఒక పది లక్షల దాకా ఉంటాయండి వాటి విలువ అయ్యి. నేను వెళ్ళి అది జరిగిన తర్వాత ఎమ్మటనే వీళ్ళందరికీ ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి వివరం చెప్పాను. చెప్తే వాళ్ళు ఎమ్మటనే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి టూ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గరికి కంప్లైంట్ పెట్టించామండి. అంటే బాగా తెలిసిన వాళ్ళే అంటున్నారండి అందరూ, ఇక్కడ ఉన్న వాళ్ళే ఎవరో చేశారు అని అంటున్నారు. అది పోలీసు వాళ్ళు వస్తే కానీ బయటపడదు. గతంలో ఎప్పుడు ఏమీ లేదండి. మేము ఛానల్ని మూడు సంవత్సరాల నుంచి ఇదే షాప్ దగ్గర ఉంటున్నాను, ఇక్కడే ఉంటున్నాను, ఎప్పుడూ జరగలే. ఇప్పుడు నేను ఇలా జరిగింది, ఇది ఇప్పుడే జరిగింది. తాళం ఏం పగలగొట్టలేదండి. అద్దం గ్లాస్ డోర్కి అద్దం తీసి అద్దం తీసి లోపలికి వెళ్ళి కెమెరాలు తీసి మళ్ళీ అద్దం యాక్సీజ్గా అలా పెట్టారండి, అనుమానం రాకుండా. షట్టర్కి తాళం ఎప్పుడు వేయమండి. ఎదురు షాప్ వాళ్ళు కూడా మాకు తెలిసిన వాళ్ళే. సో గ్లాస్ డోర్ ఒక్కదానికి నేను తాళం వేస్తాను. అది కూడా షట్టర్ తీసి ఆ గ్లాస్ డోర్ ఊడదీసి చేశారు.